అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను akshaya tritiya రోజున ఏ విధంగా పూజిస్తే మనకి అక్షయ ఫలితం లభిస్తుంది, మనకు గ్రహదోష బాధలు, దుఃఖ బాధలు తొలగిపోవాలంటే మనం ఈ రోజున ఏ విధి విధానాలను పాటించాలి అన్న పూర్తి విషయాలను తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పూజను ఆరంభించటానికి పూజా సామాగ్రిని, పువ్వులను, తులసి దళాలను, మారేడు దళాలను సిద్ధం చేసుకోండి. అలాగే ముఖ్యంగా ఈ రోజున విరగని బియ్యాన్ని, అంటే ఏదైనా బియ్యం విరిగిపోతే వాటన్నిటిని ఏరేసి విరగని బియ్యంతో అక్షింతలను ప్రత్యేకంగా తయారు చేసుకోవాలి. ఈ రోజున ఈ బియ్యంతో అక్షింతలను కలిపి స్వామివారిని అర్చిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి విరగని బియ్యంతో అక్షింతలు కలిపి సిద్ధం చేసుకోండి. ఈ రోజున స్వామివారికి ప్రత్యేకంగా గోధుమ రవ్వతో లేదా గోధుమ పిండితో చేసే ప్రసాదాలను నివేదించాలి. లేదు అంటే కనుక చక్కెర పొంగలని నివేదించాల్సి ఉంటుంది. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు పూజని ప్రారంభిద్దాం. ఈ రోజున బియ్య పిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదలను చేసి వాటిల్లో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి వెలిగిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ ప్రమిదలను ఎలా తయారు చేయాలి అన్న వీడియోని నేను ఆల్రెడీ చేశానండి. దాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు పూజని ప్రారంభించండి. ముందుగా దీపాలను వెలిగించండి. ఆ తరువాత ఆచమనం చేసి గోత్రనామాలతో సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ రోజున మనం ముఖ్యంగా పూజించవలసింది విష్ణుమూర్తిని. లేదు అంటే కనుక ఆయన రూపంలో ఉన్న ఏ దేవుని ప్రతిమైనా సరే మీ దగ్గర సిద్ధంగా ఉంచుకోండి. మీరు కనుక అమ్మవారిని పూజించాలి అనుకుంటే లక్ష్మీదేవిని, లేదంటే ఏ అమ్మవారి ప్రతిమనైనా దగ్గర పెట్టుకోండి. శాలిగ్రామం ఉంటే మరీ మంచిది. ఇవన్నీ సిద్ధం చేసుకున్నాక ఒక వెండి పాత్రని గాని లేదా ఇత్తడి పాత్రని గాని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. స్టీల్ మాత్రం అస్సలు వాడకండి. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి పాత్ర లేకపోతే మట్టి పాత్ర అయినా తీసుకొని మీరు ఈ పూజని చేయవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయేది అతి ముఖ్య విషయం. మీరు మీ చేతులతో స్వయంగా గంధాన్ని సాదాల్సి ఉంటుంది. గంధపు సాన తీసుకొని గంధపు చెక్కతోటి పన్నీరు గాని లేదంటే రోజ్ వాటర్ వీటిని కలుపుతూ మీరు గంధాన్ని తీయండి. ఆ గంధం తీసిన దాంట్లో మీ దగ్గర గనక గంగ నీరు ఉంటే ఆ గంగ నీరును పోసి కలపండి. లేదు అంటే గనక శుద్ధమైన మంచినీటిని కలిపి సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పుడు మీరు ఇందాక నేను చెప్పిన పాత్ర వెండిది లేదా ఇత్తడి లేదంటే మట్టి ఏదైనా సరే, ఆ పాత్రలో మీరు ఏ దేవతని పూజించాలి అనుకుంటున్నారో ఆ మూర్తిని తీసుకొచ్చి ఆ పాత్రలో పెట్టండి. ఒకవేళ మీరు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, అలాగే ఈశ్వరుణ్ణి అందరినీ కూడా ఈ రోజున పూజించాలి అనుకుంటే అందరి ప్రతిమలను కూడా తీసుకొచ్చి ఈ పాత్రలో ఉంచి పూజించవచ్చును. ఇప్పుడు షోడశోపచార పూజను ప్రారంభించండి. మీరు చేసే షోడశోపచార పూజలో ఎప్పుడైతే స్నానం సమర్పయామి అన్న ఉపచారం వస్తుందో అప్పుడు మీరు ఇందాక కలిపిన గంధపు నీటిని ధారగా స్వామివారి మీద పోయాల్సి ఉంటుంది. మీరు విష్ణువును అర్చిస్తూ ఉంటే కనుక ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ స్వామివారిని గంధపు జలముతో అర్చించండి. అదే ఈశ్వరుని పూజ చేస్తూ ఉంటే కనుక గంధపు జలాన్ని స్వామివారి మీద పోస్తూ ఓం నమః శివాయ అంటూ అర్చించండి. అదే అమ్మవారినైతే కనుక ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీ శక్తి కొలది స్వామివారిని అమ్మవారిని పూజించండి. ఒక ముఖ్య గమనిక, శివలింగానికి లేదా శాలిగ్రామానికి ఇలా చందనపు జలంతో అర్చించే వాళ్ళు మీరు వీలుంటే కనుక కొబ్బరి నీరు, వట్టివేళ్ల జలం లేదా గంగా జలంతో కూడా అర్చిస్తే చాలా మంచిది. అభిషేకం చేసిన తరువాత ఆ ప్రతిమలను ఆ నీటిలోనే అలాగే ఉంచాలి, వాటిని బయటికి తీయకూడదు. ఇది సాయంత్రం ప్రదోష వేళ పూజానంతరమే వీటిని బయటికి తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు చందనపు నీటిలో ఉంచిన ప్రతిమలకు మిగిలిన షోడశోపచార పూజను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ రోజున ముఖ్యంగా స్వామివారిని అక్షింతలతోటి, ఇందాక చెప్పాను కదండి, విరగని అక్షింతలు ప్రత్యేకంగా తయారు చేసి మీ శక్తి కొలది ఎన్ని అక్షింతలైతే అన్నిటితో స్వామివారి మీద తలంబ్రాలు పోస్తారు చూడండి, ఆ రకంగా పోసి అర్చించాలి. తులసి దళాలతో లేదా బిల్వపత్రాలు లేదంటే పసుపు పచ్చ పువ్వులతోటి అర్చించాలి. స్వామివారికి నైవేద్యాలను సమర్పించాలి. నీరాజనం ఇచ్చి పూజను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక akshaya tritiya రోజున ప్రదోష వేళ ముఖ్యంగా లక్ష్మీదేవిని ఆరాధించాల్సి ఉంటుంది. ఈ రోజున వైశాఖ శుద్ధ తృతీయ దారుణ రాత్రి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే పగలంతా దీక్షగా నియమంతో గడిపి రాత్రి అమ్మవారిని పూజించటం. ఇలా చేయడం వల్ల మహాఫలితం మనకి లభిస్తుంది. దీనివల్ల కర్మ వల్ల కలిగే దారుణాలు తొలగిపోతాయి. ఇక రాత్రి పూజ ప్రారంభించండి. పొద్దున మనం పూజ చేసేటప్పుడు పాత్రలో మనం ప్రతిమలను పెట్టి చందనపు జలంతో అర్చించాం కదా, ఆ నీటిని అలాగే ఉంచమని చెప్పాను కదా. ఇప్పుడు కూడా అదే నీటిలో మళ్ళీ స్వచ్ఛంగా చందనాన్ని తీసి నీటిని కలిపి మళ్ళీ ఇప్పుడు మరొక్క మారు అర్చించాల్సి ఉంటుంది. ఇప్పుడు అర్చన తరువాత ప్రతిమలన్నిటినీ మంచినీటితో శుద్ధి చేసుకొని గంధం పెట్టి బొట్టు పెట్టి పక్కకి తీసి అర్చించుకోండి. మిగిలిన షోడశోపచార పూజను పూర్తి చేసుకోండి. మళ్ళీ నైవేద్యాలను సమర్పించండి. చేయలేని వాళ్ళు ఏదైనా పండును లేదు అంటే బెల్లం ముక్కను సమర్పించండి. నీరాజనం ఇచ్చి పూజను పూర్తి చేయండి. ఉపవాసం ఉన్నవాళ్ళు పూజ అనంతరము భోజనం చేయవచ్చును. మీరు ఉదయం ప్రదోషవేళ అర్చించిన ప్రతిమల యొక్క గంధపు జలం ఉంది కదా, ఆ గంధపు జలంలో ఇప్పుడు ఒక పువ్వు గాని తమలపాకు గాని వేసి ఇంటి మొత్తం చల్లండి. ప్రతి ప్రదేశంలోనూ చిలకరించండి. ముఖ్యంగా గుమ్మం ముందు, గుమ్మం లోపల, గుమ్మం పైన, అలాగే ఇంటిలోని ఉన్న సభ్యులు అందరూ కూడా తమ తమ శిరస్సుల పైన ఈ నీటిని చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మనకి ఉన్న గ్రహదోషాలు, దుఃఖాలు తొలగపోవటమే కాకుండా తాపం తగ్గి వేడి వల్ల వచ్చే ఉత్పాతాలు కూడా అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మనకి ఉండే ప్రమాదాలు, అకాల మృత్యు దోషాలు, భయాలు అన్నిటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది. గ్రహదోషాలు తొలగిపోతాయి, దుఃఖబాధ నుంచి విముక్తి కలుగుతుంది. మనం చేసే ఈ గంధపు జలాభిషేకం వల్ల స్వామివారు చల్లబడతారు. దానివల్ల మన దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది, ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. ఇది మన ఇంటికే కాదండి, దేశానికి కూడా ఎంతో మంచిది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ఈ రకంగా పూజ చేసుకోండి. akshaya tritiya రోజున పూజతో పాటు అతి ముఖ్యమైన విధి విధానాలు మనం పాటించాలి. అవి ఏమిటి అంటే పితృతర్పణం చేయాలి. ఈ రోజున పితృదేవతలకు తర్పణం వదలటం వల్ల మనకి ఉన్న పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే పితృదేవతలకు అక్షయ పుణ్యలోకాలు లభిస్తాయట. ఈ రోజున ఏ పుత్రులైతే వారి వారి పితృదేవతలకు తర్పణం వదులుతారో వారికి దేవతా అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం కూడా తప్పనిసరిగా లభిస్తుంది. అలాగే పితృదోషాల వల్ల కొంతమందికి సంతానం కలగదు. దీర్ఘకాలంగా సంతానం లేక బాధపడుతూ ఉంటారు. వారు ఈ రోజున తప్పనిసరిగా ఈ రకంగా తర్పణం వదలటం వల్ల వారికి పితృదోషాలు తొలగిపోయి సంతానం తప్పనిసరిగా కలుగుతుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం, ఈ రోజు తప్పనిసరిగా ఏదో ఒక దానాన్ని చేయాలి. అది చెప్పులు, విసినికర్ర, గొడుగులు, స్వయం పాకం, పంచల చాపు, అన్నదానం, మంచినీరు, వీటిల్లో ఏదో ఒక దానిని మనం దానం చేస్తే అక్షయ పుణ్యఫలం మనకి లభిస్తుంది. అంటే జన్మ జన్మాంతరాల వరకు ఆ పుణ్యం తరగకుండా మన వెంటే ఉంటుంది. అందుకే ఈ రోజున ఏదో ఒక దానిని దానం చెయ్యండి. అలాగే akshaya tritiya రోజున ముఖ్యంగా చేయకూడని పనులు: ఎవ్వరిని నిందించకండి, అబద్ధాలు చెప్పకండి, అప్పు చేయకండి, అప్పులు చేసి బంగారాన్ని కొనకండి, వీటిల్లో ఏ ఒక్కటి పాపపు కార్యం మనం చేసినా అది కూడా అక్షయంగానే పెరిగిపోతుంది. అందుకే జాగ్రత్తగా ఉండండి. విన్నారు కదా, మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.